ఇక్కడ కంపెనీ పెట్టి ఓ 100 మందికో 1000 మందికో 10,000 మందికో జాబులు ఇయ్యలే. అక్కడెక్కడ వైజాగ్లో పెట్టిండు ఫ్యాక్టరీ, అక్కడెక్కడో ఢిల్లీలో పెట్టిండు ఫ్యాక్టరీ, ఇట్లా అన్ని రాష్ట్రాలలో ఒక ఫ్యాక్టరీలు పెట్టిండు. ఇక్కడ మాత్రం న్యూస్ ఛానల్ పెట్టిండు. ఎందుకంటే తనకున్న అక్రమాస్తులను కాపాడుకోవడానికి రాజకీయంగా తనకు తన కుటుంబానికి అవసరం వస్తుందని. కాబట్టి ఈ వారసత్వ రాజకీయాన్ని దెబ్బ కొట్టండి దయచేసి. వివేక్ వెంకటస్వామి పోతే ఇది కాకపోతే వాళ్ళ ఆయన వివేక్ కొడుకు వివేక్ వెంకటస్వామి, వివేక్ వెంకటస్వామి పోతే గడ్డం వంశీకృష్ణ, గడ్డం వంశీకృష్ణ పోతే మళ్ళీ ఆయన కొడుకు, ఆ తర్వాత ఆయన కొడుకు. ఎన్ని తరాలు ఇట్లా పెద్దపల్లి ప్రజలు వీళ్ళని మోస్తారు? ఈ దెబ్బ కథం చేయరు. ఇప్పటికే వీళ్ళ ఇంట్లో ఇద్దరు ఉన్నారు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. గడ్డం వినోదు, గడ్డం వివేక్, ఇద్దరు అన్నదమ్ములు. ఒకటి పెద్దపల్లి ఎమ్మెల్యే, ఇంకా ఆయన బెల్లంపల్లి ఎమ్మెల్యే. ఇద్దరు పల్లి పట్టాలు లెక్క బుక్క తింటారు వాళ్ళిద్దరు, పెద్దపల్లి బెల్లంపల్లి. ఇప్పుడు కొడుకును మళ్ళీ పెద్దపల్లికి ఎంపీ అభ్యర్థిగా పెట్టిండు. ఒకే ఇంట్లో ఉన్న ముగ్గురు ఉన్నారు. ఇది కాంగ్రెస్ కుటుంబ పాలన. ఇక చేసుకోరు ఎట్లుంటుందో ఇది బాగా అర్థం చేసుకోరు. ఇక ఇది పక్కన పెడితే ఈయన కథలు చూడు. ఈయన ఎంపీఏ కాలేదు, ఇది ఎంపీఏ కాలేదు. ఈయన ఏమని పెట్టుకున్నాడు చూడు, జి వంశీకృష్ణ ఎంపీ, ఎంపీ అయిపోయిందట, గెలిచిందట, ఓట్లు వేసిందట. పెద్దపల్లి ప్రజలు ఓట్లు వేసినా వేయకున్నా అహంకారంతో ఇట్లా డైరెక్ట్ ఈయన అని పెట్టుకున్నాడు ఎంపీ. ఓ ఇది ఎంపీ ఎప్పుడైనావు, ఓట్లు ఎప్పుడు వేసిన ప్రజలు? ఇగో ఇది రాసుకొచ్చిండ్రు, అందుకే దీని మీద అందుకే రాసుకొచ్చింది. ఎలక్షన్ లేదు, ఏకగ్రీవం లేదు, అప్పుడే పార్లమెంట్ మెంబర్ అయ్యావా? ఇది వంశీకృష్ణకు సంబంధించి ఓ వార్త. ఫేస్బుక్ పేజీలో ఎంపీ హోదా, ఈ పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి తీరు, ఎన్నికల్లో గెలవక ముందే అత్యుత్సాహం, విస్మయం వ్యక్తం చేస్తున్న పార్టీ నాయకులు, బాధ్యత రహితం అంటున్న రాజకీయ విశ్లేషకులు. గింత తెగించినావా మీ అయ్యా, మీ నాయన, మీ తాత? ఇక మీ తాత ఏమో ఎక్కడ జాగ కనబడితే అక్కడ గుడిసె వేయడం, ఇది నాదే అనడం అట. అందుకే ఆయనకు గుడిసెల వెంకట స్వామి అనే పేరు వచ్చింది హైదరాబాద్లో. ఇప్పుడు ఇక్కడ కొప్పుల ఈశ్వర్ గారు ఉన్నారు.